ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ పదహారవ రోజున శ్రీ నరసింహ పురాణంలో ఆ యొక్క యమధర్మరాజు ఏ విధంగా అయితే నరకవాసులకి ఆ శ్రీహరి యొక్క మహిమను తెలిపాడు అని వ్యాసులు వారు ఆ భగవన్నామ స్మరణైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి విష్ణు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి విష్ణుమూర్తి యొక్క నామ మహిమని తెలియజేశారని తెలుసుకున్నాం. అలాగే ఈ పదహారవ రోజున కూడా యమధర్మరాజు తన దూతలైనటువంటి యమకింకరులకు ఏ విధంగా ఉపదేశం ఇచ్చారు అని ఇంతటి రోజున మనం తెలుసుకున్నాం. ఇంత క్రితం రోజున యమధర్మరాజు స్వయంగా తన దూతలకి శిక్షణ ఇవ్వడంలో ఏం చెయ్యాలి అని మనసులో ఆలోచించిన వాడయ్యాడు కాబట్టి తదుపరి తన యొక్క దూతలందరికీ కూడా విష్ణుమూర్తి యొక్క నామ మహిమని వారందరికీ కూడా ఉపదేశం ఇచ్చాడని చెప్పి వ్యాసులు వారు మనకి ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేము. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునపుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణ నారాయణాయంచు పిలుతును శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడు చేసదనామ భజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర నీలమేఘ శ్యామ నీవే తండ్రి విమాకు కమలవాసిని మమ్ముగన్న తల్లి నీ భక్త వరులంత నిజమైన బాంధవుల్. నీ కటాక్షంబు మాకనేక ధనంబు, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కలంకము విద్య, నీ పదధ్యానంబు నిత్య జపము తోయ జాతాక్ష తోయ జాతాక్ష నీ పాద తులసీదళము రోగములకౌషధము బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట నరసింహ దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా అని ఈ నరసింహ స్తోత్ర శతకములో తెలిపినట్లుగా తోయ జాతాక్ష నీ పాద తులసీదళము రోగములకు ఔషధము బ్రహ్మరుద్ర వినుత అని చెప్పాడు. ఓ కమలాక్షుడా, బ్రహ్మచేత ఈశ్వరుని చేత కూడా పొగడబడినటువంటి నీ పాద పద్మముల చెంత ఉండేటువంటి తులసి దళములే నా యొక్క వ్యాధులకు ఔషధమయ్యా. అది మహా ఔషధం. నీ పాద తులసీ దళం ఉన్నదే, నీ చరణముల యందు ఉండేటువంటి ఆ తులసీ దళమే మా యొక్క రోగములకు వ్యాధులకు ఔషధము, అది మందు అని ఈ నరసింహస్వామి వారి శతకంలో తెలియజేశారు. అంతేకాదు, నాటికిప్పుడు చేసద నామభజన తలచదను చేరి వినవయ్య ధైర్యంబుగను. నేను ఆ యమదూతలు వచ్చి నన్ను తీసుకు వెళ్ళిపోతుంటే నేను నారాయణ నారాయణ అని ఉచ్చరించగలను లేదు సందేహపడుతూతుందయ్యా నాకు. కావున నేను ఇప్పుడే భక్తితో నేను మనస్ఫూర్తిగా స్మరించి నేను భజన చేస్తున్నాను, నిన్ను తలుచుకుంటున్నాను. అందుచేత నువ్వు దిట్టంగా ధైర్యంగా నువ్వు నా ప్రార్థనని ఆలకించవలసింది అని ఈ నరసింహ శతకంలో ఎంతో మాధుర్యంగా చెప్పారు. యహరాజవరద యభరాజవరద నిన్నెంత పిలిచిన గాని మారు పల్కబడేమి మౌనితనమో, మునిజనార్చిత నిన్ను మ్రొక్కి వీడిన గాని కనుల చూడవదేమి గడుసుదనమో. చాలా దైన్యమునుంది చాటుదొచ్చిన గాని భాగ్యమీయవదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవ చేసదనన్న దొరకజాలవదేమి ధూర్తదనమో. మోక్షదాయక మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా అని ఎంత మధురంగా ఆ శేషప్ప కవి యొక్క నరసింహ శతకం ద్వారా మనకు తెలియజేశారు. గజేంద్ర వరద నరసింహ, నిన్నెంత వేడుకున్నా పలుకవేమయ్యా. భగవంతునితో ఎవరైనా కూడా ప్రీతితో దెబ్బలాడడం చెబుతున్నాడు దీంట్లో. భక్తరామదాసు గారు అడిగినట్లుగా ఎవడప్ప సొమ్ముకను కులుకుతున్నావయ్యా అని అడిగాడు రామచంద్రమూర్తిని. అలాగే ఈ నరసింహ శతకంలో చెబుతున్నారు, గజేంద్ర వరద నరసింహ, నిన్ను ఎంత వేడుకున్నా కూడా పలుకవేమయ్యా, ఘనమైన వ్రతమేమన్నా పట్టినావా? ఓ ముని గణార్చిత, నిన్ను పూజించి ప్రార్థించినా కూడా కన్నులకు కనబడవేమయ్యా? చాలా దీనత్వంతో నీ చెంత చేరాను, అయినా కూడా నన్ను కరించి కరుణించి భాగ్యము ఇవ్వబోట్లేదు. నీ గొప్పతనమా? పోనీ నీ పాదములను వదలకుండా పూజించటమన్నా నీవు దొరకట్లేదేంటయ్యా? ఏం వింతయ్యా ఇది? ఓ మోక్షదాయక, నా వంటి మూర్ఖులను బాధించడం వలన నీకేం ఒరుగుతుందయ్యా ఓ తండ్రి నరసింహస్వామి అని కారుణ్యమూర్తి భక్తవాత్సల్యుడా అని ఎంతో ప్రేమతో, భక్తితో, శరణాగతితో ఈ యొక్క ప్రార్థన నరసింహ శతకంలో చెప్పబడింది. అందుచేత మనమందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, వినమ్రతతో ఆ విష్ణుమూర్తి యొక్క అవతారమైనటువంటి ఆ నరసింహస్వామి వారిని ఏ విధంగా ప్రార్థన చేయాలి అని నృసింహ పురాణంలోనే, నరసింహ శతకంలో కూడా అదే అంశములను మనకు తెలియజేసుకుంటున్నారు. ఇప్పుడు యమధర్మరాజు కూడా తమ కింకర్లకి ఏ విధంగా ఉపదేశం చేస్తున్నాడో ఈ రోజున మనం ఈ పదహారు ఈ యొక్క పదహారు రోజున మనం తెలుసుకుంటున్నాం.
చూడండి ఎంత రమ్యతమైనటువంటి విషయాలు. మరలా వ్యాసులు వారు చెబుతున్నారు, యమధర్మరాజు తన యొక్క సేవకులను చేతితో పాశము అనేటువంటి ఆయుధాన్ని ధరించి ప్రయాణం అవడం చూశాడు. వారి యొక్క చెవిలో రహస్యంగా చెబుతున్నాడు, ఓ దూతలారా, భగవంతుడైనటువంటి విష్ణుమూర్తిని శరణు తెచ్చినటువంటి ప్రాణులందరినీ కూడా మీరు విడిచిపెట్టేసేయండి. నా అధికారం ఇతర మానవుల మీదే వర్తిస్తుంది. విష్ణు భక్తుల మీద నా ప్రభుత్వం ఎన్నటికీ చెల్లదు, నా అధికారం ఎన్నటికీ చెల్లదు. దేవతల చేత పూజించబడేటువంటి బ్రహ్మ నన్ను లోకుల యొక్క పాపపుణ్యాలని కూడా విచారించుటకు నియమించాడు నియమించాడు. నేను దిక్పాలకుడిని. నేను బ్రహ్మ చేత నియమించబడినటువంటి పాపపుణ్యముల యొక్క చిత్రాలను విచారించడం కోసం మాత్రమే నియమింపబడినటువంటి వాడు. విష్ణు భక్తులు గురు భక్తులు కాని కానటువంటి వారిని నేను శిక్షించాలి, వారిని నేను శిక్షిస్తాను. అలా విష్ణు పాదములకు నమస్కరించినటువంటి వారికి, శరణుకొచ్చిన శరణు తెచ్చినటువంటి వారికి నేను కూడా నమస్కరిస్తాను. భగవంతుని యొక్క భక్తులను విచారిస్తూ వా వాసుదేవుడైనటువంటి భగవంతుని నుండి సద్గతిని కోరుకుంటున్నాను అని యమధర్మరాజు తెలియజేస్తున్నాడు. నేను మాధవుడికి విధేయుడిని, నేను స్వతంత్రుడను కాను. భగవంతుడు నన్ను కూడా శిక్షించుటకు సమర్థుడు. భగవంతుడిపై భక్తి లేనిటువంటి వాడికి ఎన్నటికీ కూడా ముక్తి లేదు. విషం ఎప్పుడు అమృతం కాదు, కానేరదు. వంద సంవత్సరములు నిప్పులో పెట్టిన ఇనుము బంగారం కాదు. చంద్రుడు యొక్క కలంకం ఎప్పటికీ పోదు. చంద్రుడు ఎప్పటికీ సూర్యుడు కాలేడు. శ్రీహరి యందు నిరంతరము కూడా మనస్సు గలవాడు, మిక్కిలి మలిన శరీరము గలవాడైనా వాడు ఆ భక్తుడు తప్పకుండా జ్యోతిలాగా ప్రకాశిస్తాడు. భగవంతుని ఉపాసించనదే మోక్షం రాదు అని యమధర్మరాజు రమ్యమైనటువంటి మాటలను తమ యొక్క దూతలకు చెవిలో ఉపదేశిస్తున్నట్టుగా మనకి ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి బృహస్పతి మీద గొప్ప దయ చూపేటువంటి భగవంతుని యొక్క పాదాలను మోక్షం కొరకు తలుచుకుంటూ ఉండండి. కోట్ల కొలది పుణ్యాలకు బలమైనటువంటి ఈ మానవ జన్మ పొంది కూడా పనికిమాలినటువంటి భోగాలను కోరుకుంటూ మోక్ష మార్గాన్ని అనుసరించినటువంటి వాళ్ళు బూడిద కోసం గంధవకరణం తగలబెట్టేటువంటి వాళ్ళు అవుతారు. గొప్ప గొప్ప దేవతలు చేతులు జోడించి ఏ భగవంతుని యొక్క పాద పద్మంబులకు నమస్కరిస్తున్నారో, ఎవరి మార్గానికి ఎప్పుడు అడ్డు ఉండదో అటువంటి భగవద్భక్తులకు జన్మ లేకుండా చేసేటువంటి సనాతనమైనటువంటి పునరావృతరహితమైనటువంటి ఆ జన్మని జన్మ లేకుండా పునరావృతరహితం, తల్లి గర్భంలో పుట్టకుండా చేయగలిగినటువంటి దేవదేవుడు ఏ సనాతనుడైన పరమాత్మ ఉన్నాడో ఆ శ్రీహరికి, ఆ విష్ణుమూర్తికి సదా నమస్కారం అని చెప్పి చెబుతూ యమధర్మరాజు ఒక అష్టకాన్ని, యమాష్టకము అనేటువంటి ఈ శ్లోకాన్ని చదివి వారికి దూతలకి చెవిలో చెప్పాడు. ఈ యమాష్టమును యమ అష్టకమును విన్నటువంటి వాడు సమస్త పాపములను కూడా విడివడి విష్ణులోకాన్ని పొందగలడు. విష్ణు భక్తిని పెంపొందించేటువంటి యముని యొక్క ఉత్తమమైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి ఆ నా హరి యొక్క మహిమను తెలిపేటువంటి ఈ యమాష్టకం ఉందే, ఆ యమాష్టకమును ఇప్పుడు చెబుతానని చెప్పేసి వ్యాసులు వారు ఆ యొక్క ఋషులందరికీ కూడా తెలియజేస్తున్నారని. మళ్ళా పురాతనమైనటువంటి ఆ కథను భృగువు యొక్క మనుమడైనటువంటి మార్కండేయుడు చేసినటువంటి పనులను కూడా మీకు నేను సవిస్తరంగా తెలియజేస్తానని చెప్పేసి ఆ వ్యాస భగవాను తెలియజేస్తాను తెలియజేస్తున్నాం. ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.